Hi friends, welcome to Sree's Kitchen. ఈరోజు మనం పాలకూర పప్పు ఎలా చేయాలో చూడబోతున్నాం. ముందుగా పప్పుని 30 నిమిషాలు వాటర్లో నానబెట్టుకుందాం. నేను పాలకూరని క్లీన్గా కడిగి కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనం నానబెట్టిన పప్పుని కుక్కర్లోకి వేసుకుందాం. ఒక కప్పు పప్పుకైతే 1.5 కప్పు వాటర్ తీసుకొని కొద్దిగా జీలకర్ర, 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు 6 పచ్చిమిర్చి, 10 నుంచి 15 వరకు వెల్లుల్లి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి తాలింపు పెట్టుకోండి. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, 3 నుంచి 4 వరకు వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు తీసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయలు 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ప్యాన్లోకి తీసుకుందాం. బాగా కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని తీసుకుందాం. ఈలోపు కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే పప్పు బాగా ఉడికింది. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఈ పప్పుని ప్యాన్లోకి తీసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
8 నుంచి 10 నిమిషాల వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. ఫైనల్గా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. అంతే అండి, రుచికరమైన పాలకూర పప్పు రెడీ. ఇంకోసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ పాలకూర పప్పు చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.